దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మరొకసారి మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శుభదినము దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ రోజున ఈ ఈ క్షణానికి సజీవంగా లేక చనిపోయిన వారు ఎందరో ఉన్నారు. వారికంటే మనం గొప్పవారం కాదు, మంచివారం అని కాదు, కానీ ఆ జీవమరణములు యెహోవా వశము. ఆ దేవుడు దయ, మీరు నేను ఈ ప్రస్తుతం భూమి మీద ఉన్న బ్రతికి ఉండాలి అని దేవుడు అనుకున్నాడు. అందుకే మనం ఇంకా బ్రతికున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు కూడా సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాము. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఐదు ఆరు. నీ స్వబుద్ధిని ఆధారము చేసి కొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు వాక్యములో. మనిషి జ్ఞానం, మనిషి ఆలోచన, మనిషి తలంపులు ఒక్కొక్కసారి దేవుడు చెప్పిన మాటల కంటే మానవునికి వచ్చే ఆలోచనలే గొప్పవి అనిపిస్తాయి, రైట్ అనిపిస్తాయి. నేను జ్ఞానిని దేవుని కంటే అని అనుకుంటారు మనుషులు అప్పుడప్పుడు ఆయా సందర్భాల్లో. కానీ మానవుడు మరి దేవుని జ్ఞానంలో లెక్కేస్తే ఎంతో అల్పుడు, ఎంతో అల్పమైనటువంటి వాడు. దేవుణ్ణి మానవుణ్ణి పోల్చుకోవడం, వారిద్దరిని సరిసమానం చూడడానికి మానవుడు ఎందుకు పనికిరాని వాడు, అసలు చాలా చాలా అల్పమైన వాడు, జీరో పర్సంటేజ్లు కూడా ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి మనము వాక్యం సెలవిస్తూ ఉంది, మా స్వబుద్ధిని ఆధారం చేసుకో, మన బుద్ధి మీద మన మనసు మీద మనము ఆధారపడి చేసే పనులన్నీ కూడా ఎక్కువ శాతం ఫెయిల్ అవుతూ ఉంటాయి. అవి మనకి క్షేమాన్ని కలిగించకపోవచ్చు. కానీ దేవుని మీద ఆధారపడి దేవుని ఆలోచన కొరకు మనము ఆలోచన చేస్తే, దేవుని ఆలోచనల ప్రకారం మనం నడిస్తే మరి అది మనకి క్షేమం, మనకు దీవెనని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇదే బైబిల్ గ్రంథంలో మొదటి జంట అయినటువంటి ఆదాము అవ్వ, వారి ద్వారానే ఈ భూమి మీద ఉన్నటువంటి అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని దేశాలు, ఇప్పుడు ఉన్నవారు, ఇద్దరు చచ్చిపోయిన వారు, ఇక పుట్టబోయేవారు అందరూ కూడా ఒక్క తల్లిదండ్రుల పిల్లలే అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. సరే, మంచిది. ఆ మొదటి మనుషులైనటువంటి ఆదాము అవ్వ అని బైబిల్ గ్రంథంలో వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఆదాము అవ్వను చేసి ఏదేను తోటలో పెట్టి దేవుడు చెప్పాడు, ఆదాముకు చెప్పాడు, మీరు ఈ తోట చెట్ల పండ్లు అన్నీ తినవచ్చు కానీ ఈ చెట్టు పండు తినకూడదు అని. అయితే అది చెప్పి దేవుడు పరమునికి వెళ్ళిపోయాడు. ఆదాము తన భార్య అయినటువంటి అవ్వతో చెప్పాడు, కానీ అవ్వ ఆ మాట వినలేదు. అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను వచ్చి సాతాను బోధించాడు, మీరు తినొచ్చు, తింటే ఏమి కాదు, మీరు అది తింటే చాలా గొప్పోళ్ళు అయిపోతారు, అది ఇది అని చెప్పి సాతాను ఎప్పుడైనా అబద్ధాలు మోసాలు చెప్తాడు.
ఆ సాతాను మాట విని మరి స్వబుద్ధిని, అంటే తనకు తాను ఆలోచించుకుంది హవ్వ, తన బుద్ధి మీద ఆధారపడింది, దేవుని మీద పూర్తిగా నమ్మకం ఉంచలేకపోయింది. సాతాను మాటలు నమ్మింది, తన మనసును తన బుద్ధిని నమ్ముకొని ఆ తినవద్దన్నటువంటి ఆ చెట్టు ఫలము తిని, చెట్టు ఫలములో నాకు తెలిసి పాపమేమి లేదు, కానీ దేవుని మాటను ఆజ్ఞ అతిక్రమించినందుకే అవ్వమకు ఆదాముకు పాపం కలిగింది. కాబట్టి స్వబుద్ధిని ఆధారం చేసుకున్నటువంటి హవ్వ, హవ్వ మాట విన్నందుకు ఆదాము, వారిద్దరు కూడా ఆ దేవుడిచ్చినటువంటి అందమైన సుందరమైన అద్భుతమైనటువంటి ఆ ఏదెను వనము నుంచి వారు గెంటివేయబడ్డారు. మరి వారు పాపం చేయకముందు దేవునితో మాట్లాడేవారు, దేవునితో వారికి సహవాసం ఉంది. మరి పాపం వారు ఆజ్ఞాతిక్రమం చేయకముందు మరి వారు కష్టపడేదని తెలియకుండా వారు చక్కగా హ్యాపీగా బ్రతికారు, వారికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కానీ దైవాజ్ఞ మీరిన తర్వాత వారు కష్టాల పాలయ్యారు, శ్రమల పాలయ్యారు, కన్నీళ్ళ పాలయ్యారు. మరి వారు ఏదేనులో నుంచి బయటికి గింటివేయబడ్డారు. అంత మాత్రమే కాకుండా ఈ సర్వభూలోకములో ఇదివరకు పుట్టి చనిపోయిన వారు, ఇప్పుడు పుట్టి బ్రతికున్న వారు, ఇక పుట్టబో వారందరూ కూడా పాపాన్ని వారు వారసత్వంగా అందించారు. దానికి కారణం ఏంటంటే వారు స్వబుద్ధి మీద ఆధారపడడం ద్వారా. కాబట్టి బైబిల్ గ్రంథం ఇలా చెప్తా ఉంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు, దేవుని ఆలోచనలకు నీవు ఎదురుచూడు. దేవుడు చెప్పినటువంటి నీతి న్యాయాలు, దేవుడు చెప్పినటువంటి క్రమాలు, దేవుడు చెప్పినటువంటి పద్ధతులు మనిషినికి అవి అత్యున్నతమైనటువంటి మార్గం. మీ ఆలోచనలు నా ఆలోచనలు వేరన్నాడు దేవుడు. మీ తలంపులు నా తలంపులు, భూమికి ఆకాశమునకు ఎంత వ్యత్యాసం, ఎంత దూరం ఉందో, ఎంత విశాలత తేడా ఉందో, దేవుని ఆలోచనలకు మానవుని ఆలోచనలకు కూడా అంత తేడా ఉంటుందట. కానీ ఈ రోజుల్లో చాలామంది ఎవరు చూసినా ఏమండి, తన మనసును నమ్ముకున్న వాడు పాడైపోనని బైబిల్లో ఉంది. ఆ రీతిగా ఎవరి జ్ఞానం మీద వారు ఆధారపడి, ఎవరి తలంపుల మీద వారు ఆధారపడి, ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు జీవించి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు, వారి ఆత్మీయతను పాడు చేసుకుంటున్నారు, వారి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు కదా. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకునానా, నీవు దేవుని మీద ఆధారపడు, దేవుని మీద పూర్తి నమ్మకం ఉంచు, దైవాజ్ఞలను పూర్తిగా విశ్వసించు, దైవక్రమంలో ముందుకు సాగు, అప్పుడు నీ మార్గం సరళమవుతుంది. అంటే దైవక్రమములో నువ్వు నడిచేటువంటి నడక, దైవక్రమంలో చేసే ప్రయత్నం, దైవక్రమంలో చేసే పని, దైవక్రమంలో నువ్వు ప్రారంభించిన ఏదైనా కూడా అది సక్సెస్ అవుతుంది, తప్పకుండా నీ మార్గం సరళమవుతుంది. అటువంటి మంచి మార్గంలో, బైబిల్ గ్రంథంలో చెప్పినటువంటి మంచి మార్గంలో ముందుకు సాగి మీ ప్రయత్నాలు ఫలించాలని, మీ కుటుంబంలో దీవెనలు మేలులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మిమ్మల్ని దీవిస్తున్నాను. దేవుడు మిమ్మును నన్ను మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. దైవ మార్గంలో నడుద్దాము, సొంత బుద్ధి జ్ఞానాలు పక్కన పెట్టి దైవిక మార్గంలో దేవుడు చెప్పినటువంటి క్రమంలో ముందుకు సాగుదాం. దేవుడు మనందరిని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. నా ప్రార్థనతో పాటు మీరు ఏకీభవించండి, మీరు కూడా ప్రార్థన చేసుకోండి. మనకు దేవుడు ప్రార్థన ఆలకించువాడు.
మన ప్రార్థన దేవుడు వింటాడని బైబిల్లో ఉంది. అరవై ఐదవ కీర్తన రెండవ మొదటి రెండవ వచనాల్లో ప్రార్థన ఆలకించువాడు అని ఉంది. అవును, మన ప్రార్థన ఆత్మైన దేవుడు ఆలకించి తగిన సమయమందు ఆయనకి ఇష్టమైన రీతిగా జవాబిస్తాడు. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ రోజున స్వబుద్ధిని ఆధారం చేసుకున్న వారు పాడైపోతారని, అందులో నా తండ్రి హవ్వమ్మ ఆదాం అనేటువంటి మొదటి జంట వారు నాయన స్వబుద్ధిని ఆధారం చేసుకొని వారు ఆజ్ఞాతిక్రమం చేసి పాపం చేసి వారు చెడిపోయారు. వారి పాపాన్ని లోకానికి వారసత్వంగా పంచారు. అనేకులు నాయన నా తండ్రి వారి పాప ఫలితంగా అనేకుల్లోనికి పాపం ప్రవేశించి చెడిపోయింది ఈ లోకం. దేవా, ఇప్పటికి మరలా మరలా మీరు మాట్లాడుతున్నారు, మీ స్వబుద్ధిని మీద ఆధారం చేసుకోకండి, యెహోవా యందు పూర్తి నమ్మిక ఉంచండి, తప్పకుండా మీ మార్గం సరళం చేస్తాడు దేవుడని మీరు మాట్లాడిన దేవా మీకు వందనాలు. ఆ రీతిగా ఈ వాక్యం ఎవరైతే విన్నారో బైబిల్ గ్రంథం చదవడానికి ఇది దేవుని ఆజ్ఞలు, దేవుని క్రమాలు, దేవుని పద్ధతులని గుర్తెరిగి అవి కూడా ప్రతి మనిషికి మేలు మంచి కలిగించే విషయాలు మీరు మాట్లాడారు. ఆ విషయాలు గుర్తించి గ్రహించి వారి ఆత్మీయ జీవితాలు బాగు చేసుకునే భాగ్యం దయచేయండి. అదే రీతిగా మీరు స్వస్థపరచగలిగిన దేవుడు, దీవించగలిగిన దేవుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాల్లో ఎంతమంది వ్యాధులతో బాధపడుతున్నారో యేసు నామమున వారి రోగాలు దినదినము తగ్గిపోయి వారు ఆరోగ్యవంతులుగా మార్చబడుదురుగాక. అదే రీతిగా వారి అప్పులు సమస్యల నుండి విడుదల పొందుదురుగాక. వారి కుటుంబాల్లో సుఖము, శాంతి, నెమ్మది, సమాధానం కలుగునుగాక. వారి కుటుంబాల్లో నెమ్మది దయచేయము తండ్రి. వారి కుటుంబాల్లో వెలుగు దయచేయి ప్రభా, మీకు స్తోత్రాలు. వారి కష్టార్జితం వర్ధిల్లుటకు సహాయం చేయండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను విడిపించండి. నీ మేలు చేత ఆశీర్వదించమని, బిడ్డల్ని దీవించమని, మీ సన్నిధి తోడుగా ఉంచమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. ప్రతిరోజు చెప్తున్నాను, బాధపడకండి. ప్రతిరోజు <clears throat> చెప్తున్నాను ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని, చెయ్యని వారైతే చేయండి అని. అదే రీతిగా ఈ వాక్యాన్ని షేర్ చేయండి, ఇతరులకు మేలు కలుగుతుంది. అదే రీతిగా మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ బాక్స్లో రాయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అదే రీతిగా నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి తప్పకుండా. దేవుడు మనందరిని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. Thank you. God bless you. Praise Lord.